గ్రామ వాలంటీర్లకు మరోసారి కూటమి ప్రభుత్వం, అదేవిధంగా నారా లోకేష్ నాయుడు గారు బిగ్ షాక్ ఇచ్చాడు. నిన్న ఎవరో విలేకర్ నారా లోకేష్ నారా లోకేష్ నాయుడు గారిని వాలంటీర్ల గురించి అడిగితే, ఎందుకు సార్ వాళ్ళని ఇంకా మీరు తీసుకోలేదు, గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పారు కదా ఐదు వేలు కాస్త పదివేలు చేస్తామని చెప్పేసి, వాళ్ళంతా కూడా రిచ్ పర్సన్ చేస్తామని చెప్పేసి చెప్పారు కదా, మరి ఎందుకు సార్ మీరు ఇప్పుడు చేయడం లేదని చెప్పేసి విలేకరు అడిగితే దానికి నారా లోకేష్ నాయుడు గారి సమాధానం, పుట్టని పిల్లలకు పేరు ఎలా పెడతామని చెప్పేసి గ్రామ వార్డు వాలంటీర్ల మీద ఎదురైనటువంటి ప్రశ్నకు సమాధానంగా చెప్పడం జరిగింది. వాలంటీర్ల మీద జీవోను జగన్ ఎందుకు రెన్యువల్ చేయలేదు, వాళ్ళు ఉద్యోగాల్లోనే లేరు కదా, ఎన్నికలప్పుడు ఎనభై పర్సెంట్ మందితో జగన్ రిజైన్ చేయించాడు, వాళ్ళు ఇప్పుడు వాలంటీర్లుగా లేరు కదా, అధికారికంగా పోస్టు లేకుండానే వారికి డబ్బులు ఇచ్చారు జగన్, అదే చట్టానికి విరుద్ధం, ఇది ఇప్పుడు పెద్ద సమస్యగా మారింది అని చెప్పేసి నారా లోకేష్ నాయుడు గారు ఆ ప్రెస్ మీట్లో చెప్పడం కూడా జరిగింది. సార్, ప్రభుత్వం మీది సార్, జ- జగన్ది కాదు సార్. వాలంటీర్లని పెట్టుకోవాలన్నా పీకేయాలన్నా ఏం చేయాలన్నా సరే మీ చేతిలోనే ఉంటాయి సార్. ఎందుకంటే మీరు అనేక జీవోల్ని కొట్టేశారు, మళ్ళీ కొత్త జీవోలను కూడా తీసుకొచ్చారు సార్. వాలంటీర్ల మీద కూడా మీరు ఏదైతే జగన్ చేశాడో దాన్ని పక్కన పెట్టేసి కొత్త జీవోని తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళని రెగ్యులేట్ రెగ్యులైజ్ చేయొచ్చు సార్. అది పెద్ద మ్యాటర్ కాదు కదా సార్, అది పెద్ద మ్యాటర్ అది కాదు ప్రభుత్వానికి, అదొక పెద్ద ప్రభుత్వానికి అదొక పెద్ద మ్యాటరా? ప్రభుత్వం మీ చేతిలో ఉంది సార్, జగన్ చేతిలో లేదు సార్. మీరు ఏమని అనుకుంటే చేయొచ్చు, ఏమని అనుకుంటే చేయొచ్చు. ఎనభై పర్సెంట్ మంది జగన్ రిజైన్ చేయించారని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా, మరి రివ ఆ ఎనభై పర్సెంట్ స్థానంలో కొత్తగా ఎనభై పర్సెంట్ మందిని రిక్రూట్ చేసుకోండి, రిక్రూట్ చేసుకోండి, అందరినీ రెగ్యులేట్ చేయండి, వాళ్ళకంతా కూడా పదివేలు పదివేలు శాలరీలు ఇవ్వండి. ఇవేమి చేయకుండా ఏదో కుంటి సాకులు చెప్పుకుంటూ పోతే ఎలా సార్? ఇలా చేయించారని చెప్పేసి మీకు ఎలక్షన్ ముందు కూడా తెలుసు కదా, అప్పుడు కూడా జగన్ చేయించారని చెప్పేసి కదా మీరు ఆ రోజు ఇదిగో జగన్ ఇలా చేస్తున్నాడు, జగన్ అలా చేస్తున్నాడు, మిమ్మల్ని అంతా కూడా ధనవంతులు చేసేస్తాం, మిమ్మల్ని అంతా కూడా ఒక ఎంటర్ప్రెన్యూర్ని చేసేస్తామని చెప్పేసి మీరేగా చెప్పారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు అన్నీ తెలిసే కదా మీరు చెప్పారు. మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్తగా కొత్త రాగాలు తీస్తున్నారు ఏంటి సార్? ఇది చట్ట విరుద్ధం, డబ్బులు ఇవ్వలేం, అధికారికంగా చట్ట విరుద్ధం అనేసి మాట్లాడుతున్నారు కదా. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక జీవోలు అనేక జీవోలు అన్నింటిని కూడా పక్కన వేసి క్యాన్సిల్ చేసినారు, కొత్త జీవోలు తీసుకొచ్చారు, ఏవో చేశారు కదా.
అంత పెద్ద వాటిలో ఈ చిన్నది ఎంత సార్? చిన్నది ఇది. వాలంటీర్లను రెగ్యులేట్ చేయడం, లేకపోతే వాళ్ళని తీసుకొని వాళ్ళకి పదివేల రూపాయల శాలరీలు ఇవ్వడం చాలా చిన్న విషయం సార్. అది చేసేయండి సార్. ఎందుకంటే మీరు పెద్ద పెద్ద జీవోని క్యాన్సిల్ చేసినారు సార్. ఇంగ్లీష్ మీడియం క్యాన్సిల్ చేసినారు. అదేవిధంగా టోఫెల్, సిబిఎస్ఈ సిలబస్ని తీసేసినారు. అవి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు జీవోలు తీసుకొచ్చే ఇంప్లిమెంట్ చేశాడు. వాటంతా కూడా పీకేశారు కదా. పెద్ద పెద్దవే పీకేసినప్పుడు చిన్న చిన్నవి చిన్న చిన్నవి సార్, దీన్ని కూడా పీకేసి మళ్ళీ కొత్తగా జీవోని తీసుకొచ్చి అందరినీ వాలంటీర్లు అందరినీ కూడా రెగ్యులేట్ చేసి వాళ్ళకంతా కూడా పదివేల రూపాయలు ఇచ్చేయండి సార్. పాపం రోడ్డు రోడ్డు ఎక్కి పాపం వాళ్ళ వాళ్ళ ఆవేదన అంతా కూడా తెలియజేస్తున్నారు. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీనే, ప్రత్యేకంగా వాళ్ళు ఏం కొత్తగా అడగట్లే, మీరు ఇచ్చినటువంటి హామీనే. మీరు హామీ కానీ ఇవ్వకుండా ఉండుంటే వాలంటీర్లు సైలెంట్గా ఉండిపోయేవాళ్ళు. ఓకే, మమ్మల్ని అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు కాబట్టి ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి మాకు ఉద్యోగాలు ఇవ్వకపోయినా పర్లేదు అనుకుంటారు. మీరు ఎన్నికల హామీలో భాగంగా మీరు పెద్ద పెద్ద మాటలు చెప్పారు సార్. ఆ హామీ నిలబెట్టుకోమని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు తప్ప కొత్తగా వాళ్ళు ఏదో కొత్తగా వాళ్ళ లోపల నుంచి వచ్చినటువంటి ఆశ కాదు ఇది, మీరు కల్పించినటువంటి ఆశ అది. ప్లీజ్ ఒకసారి ఆ వాలంటీర్ల యొక్క ఆవేదనను తీసుకొని పరిగణలోకి తీసుకొని ఏదో విధంగా ఏదో ఒక కొత్త జీవో రిలీజ్ చేసే వాళ్ళందరినీ కూడా తీసుకొని వాళ్ళ సర్వీస్ కూడా వాడుకోండి.